ఈరోజు భాగ్యరెడ్డి వర్మ 137వ జయంతి ఉత్సవాలు. ఆయన చేసిన కృషికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక రకమైన ఉత్సవాలను జరుపుతుంది. రవీంద్ర భారతిలో ఆది హిందూ భవన్ నిర్మాణానికి ఇది చాదర్ఘట్లో ఉంటుంది. దానికి కూడా మన వర్మ గారు, భాగ్యరెడ్డి వర్మ గారు ఎంతో కృషి చేశారు. భాగ్యరెడ్డి వర్మ గారు 1888లో మే 22న జననం. ఆయన యొక్క పేరులో రెడ్డి అని రావడానికి కారణం రేడు అనే పదం నుంచి రెడ్డి వచ్చిందని, దీనికి అర్థం పాలకులు అని చెప్పేవాడట. ఇది భాగయ్య మనసులో ఎంతగానో నాటుకుపోయింది. ఎందుకంటే ఇప్పుడు దళితులని చెప్పుకుంటున్న వాళ్ళందరూ ఒకప్పుడు ఈ మన భారతదేశాన్ని పరిపాలించే వారని, అందుకనే మా పూర్వీకులంతా పాలకులే కదా అని, నేను పాలకుడిని కాకూడదా అని తన పేరుకు చివరన రెడ్డి అని చేర్చుకున్నాడు. అట్లా భాగ్యరెడ్డి అయ్యారు, భాగయ్య భాగ్యరెడ్డి అయ్యారు. తర్వాత 1913లో ఆర్య సమాజ్ వారి వార్షిక సదస్సులో ఆయన సమాజానికి చేసిన సేవలకు వర్మ అని పేరు బిరుదును ప్రదానం చేశారు. దాంతో ఆయన భాగ్యరెడ్డి వర్మగా గుర్తింపు పొందారు. ఆయన ఆర్య సమాజంలో, బ్రహ్మ సమాజంలో బోధనలు పాటించేవారు. బ్రహ్మ సమాజం, ఆర్య సమాజం ఆయనకు సరైన గౌరవం ఇవ్వకపోవడం వల్ల ఆయన బౌద్ధం పట్ల ఆకర్షితులయ్యారు. గౌతమ బుద్ధుడు ప్రవచించిన సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ మొదలైన అంశాల పట్ల ఆకర్షితులయ్యాడు. 1913 నుంచి ప్రతి వైశాఖ పూర్ణిమ రోజున బుద్ధ జయంతి జరుపుకునేవారు. తన కొడుకు పేరు గౌతమ్ అని పేరు పెట్టుకున్నారు. దాదాపు అంబేద్కర్కు, భాగ్యరెడ్డి వర్మకు చాలా రకాల పోలికలు ఉన్నాయని మన తెలుగు రాష్ట్రానికి చెందిన భాగ్యరెడ్డి.